Poornima prints Madhapur స్టోర్లో ఉన్నానండి. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ Madhapur స్టోర్ అలాగే కూకట్పల్లి, ఈ రెండు బ్రాంచెస్లో కూడా ప్యూర్ వెరైటీ చాలా బాగుంటాయండి. ఇంకా చెప్పాలంటే రీజనబుల్గా ఉన్నాయి. ఆ మాట మీరు నాకు కమెంట్ రూపంలో కూడా తెలియచేయండి. ఎందుకనంటే పర్చేజ్ చేసిన వారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. వారందరూ కూడా నాకు చెప్తున్నారు. కాకపోతే మీరు కమెంట్ రూపంలో తెలియజేస్తే స్టోర్ వారికి కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, నాకు కూడా ఉంటుంది. చాలా తక్కువ ధరలు. ఇక డైలీ వేర్ శారీస్ అయితే నిజం చెప్తున్నా, క్వాలిటీ బాగుంది, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. సరే, అది కూడా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నారు కదా, లేటెస్ట్ వెరైటీ ఎంత బాగున్నాయి చూడండి. అసలు నాకు ఇదైతే మీరు నంబరు వదలాలనిపించట్లేదు, అంత బాగుంది శారీ. ఇది ఎంత ఉందో చూద్దామండి. ఇది క్రష్లో వస్తుంది, చాలా తక్కువ, 7699కే వస్తుందండి. ఎంత బాగుంది. నాకు ఈ మధ్యకాలంలో నేను Madhapur షూట్కి వచ్చినప్పుడల్లా కూడా ఒక్కొక్క చీర తీసేసుకుంటున్నానండి. మొన్నేమో ఖాదీ పట్టులో ఒకటి తీసేసుకున్నా, అంతకుముందు ఒకటి తీసుకున్నా. అంటే ప్యూర్లో మంచివి దొరుకుతున్నాయి. చిన్నవంటే మనకి ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి. కానీ ఇక్కడ చూస్తున్న మీరు కలెక్షన్ కానీ కలర్స్ కానీ ఇంకా ఎక్కడా కూడా లేవనే చెప్పచ్చు. అంటే రామెంగోలో దొరుకుతాయి, కానీ ఇటువంటి టిష్యూలో వాటిలో కొత్త కొత్త కలర్స్ అండి. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, అసలు బ్యూటిఫుల్ శారీస్ కదా. మరి తినబోతు రుచి ఎందుకు అన్నట్టుగా మిమ్మల్ని అందరూ ఊరించడం ఎందుకు, ఇవన్నీ కూడా మనం రాజుని అడిగి తెలుసుకుందాం. ఇంకేంటి ఆలస్యం, రా రాజ్, తొందర రా, ఆలస్యం చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేసేద్దామంటే ఆ అబ్బాయి కొంచెం ఆలస్యం చేశాడు. సెకండ్లో వచ్చేస్తాం, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. బాగున్నావా?
బాగానే ఉన్నాం మేడం.
ఈరోజు మనం అన్ని చూస్తుంటేనే అర్థమైపోతుంది. నేను కూడా 2 చీరలు అయితే సెలెక్ట్ చేసేసుకున్నా, అంత బాగున్నాయి చీరలు.
ఇప్పుడు ఈ రోజు అయితే చాలా వచ్చింది మేడం స్టాక్. దాదాపు ఒక 500 ప్లస్ సారీస్ వచ్చింది స్టార్టింగ్ రేంజ్ నుంచి.
బా, ఈ ప్యూర్లో చాలా కొత్త కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి.
ఇంకా రావాలి ప్యూర్లో మేడం.
అయితే ఫస్ట్ ఒకటి స్టార్ట్ చేసేయమ్మా.
ఇది ఫస్ట్ రోమంగో నుంచి స్టార్ట్ చేస్తాం మేడం. ఇలా ట్రెండీ బేసిస్ కదా సార్.
ఇలా వచ్చేస్తే శారీస్ షూట్ చేయొచ్చు. రామాంగో
సింపుల్ బేసిస్ క్లాసీ డిజైన్స్ వస్తాయి చూడండి, లైట్ వెయిట్.
బా, క్లాత్ ఎంత బాగుంది అసలు, ఎంత బాగుందో ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇది మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందేమో కదా,
కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ కూడా వస్తాయి.
కొన్ని ప్లేన్ వస్తుంది. ఓకే,
ఇది కాంట్రాస్ట్ వచ్చింది
కలర్ కూడా చాలా బాగుందండి.
జకాట్ బ్లౌజ్.
అచ్చా, ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, బార్డర్లో ఫినిషింగ్ అది కూడా చాలా బాగుందండి. ఇది మనకి 8495కి వస్తుందండి. చాలా బాగుంది, క్వాలిటీ ఎంత బాగుంది. ఇవే చీరలు బయట కూడా 8700, 900 అలా ఉన్నాయి, కానీ క్వాలిటీ ఇది మాత్రం చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూపించమ్మా.
ఈ బేసిస్లో కలర్స్ తక్కువ వచ్చింది మేడం.
కలర్స్ తక్కువ అంటే డిజైన్లు మారుతూ ఉంటాయి.
కలర్స్ తక్కువ, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి సేమ్ బేసిస్లోనే.
ఓకే, కలర్స్ లేకపోతే నువ్వు డిజైన్స్ చూపించే, మళ్ళీ వేసే సరిపోతుంది.
ఇది ఒక కలర్, ఇది ఒక కలర్
మంచి గ్రీన్ అండి, మంచి వైన్ కలర్ బ్లౌజ్.
కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. బా బ్యూటిఫుల్ శారీ కదా, ఎంత బాగుందో. ఇలా వేయండి, వాళ్ళు ఎడిట్ వాళ్ళు షూట్ చేయడానికి వీలుగా ఉంటుంది. నెక్స్ట్ కలర్,
ఇది కూడా ఒకటి చూడండి, మంచి colour, same fabric, colour designs వచ్చేసరికి చేంజ్ అవుతాయి, డిజైన్ చేంజ్ అవుతుంది.
ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్. అచ్చా, అసలు నీట్ ఫినిషింగ్ తోటి ఎంత బాగున్నాయి చూడండి చీరలు. బాగున్నాయండి. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్లో, నేను చెప్పడం అని కాదు కానీ చాలా బాగున్నాయి. మీరు వచ్చి వీడియోలో ఏది చూస్తున్నారో అది ఓపిక్గా అడగండి. ఇది 9072 రూపీస్ ఉంటే మనకు వచ్చే ఆఫర్ ధర 6304, 6,003, సారీ 6804 రూపాయలకు వచ్చేస్తుందండి.
అండ్ బ్లౌజెస్ కూడా వచ్చేసరికి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మంచి కాంబినేషన్స్ తోటి వస్తాయి.
చాలా బాగుంది. 6800 దాకా వస్తుందండి ఈ సారీ.
ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, కలర్స్ ఇలా పెట్టేసేయండి. చాలా బాగున్నాయి. దీనికేమో మనకి చక్కగా పిస్తా గ్రీన్ వచ్చింది.
ఇది ఒకటి
పిస్తా గ్రీన్ శారీకి లావెండర్, ఈ లావెండర్ బ్లౌజ్ వచ్చిందండి.
ఆపోజిట్, ఇది ఒక కాంబినేషన్.
చాలా బాగున్నాయి. ఇవి 6800 పడుతున్నాయి ఈ 4 శారీస్ అయితే. నెక్స్ట్ డిజైన్,
నెక్స్ట్ ఇది ఒక డిజైన్, కొంచెం double border style designer bases వస్తాయి మీకు ప్యాటర్న్,
ఎంత బాగుంది శారీ కదా, మీ మార్క్ కనిపించేలాగా ఎంత బాగుంది.
ఫ్యాన్సీ డిజైన్స్.
ఇవాళ అసలు పూర్ణిమ గారు వస్తానన్నారండి. అయితే ఆవిడ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత నేను వచ్చాను, లేకపోతే ఇద్దరం కలిసి మంచిగా ఆవిడ ఎక్కడెక్కడ ఎలా తీసుకున్నారు ఈ చీరలు, కలర్స్ ఎలా సెలెక్ట్ చేశారు అవన్నీ తెలుసుకునేవాళ్ళం. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీ ఇద్దరం కలిసి చేస్తాం. ఇది మీకు 8048 రూపీస్కి వస్తుందండి. 10,000 దాకా ఉంది. కానీ ఎంత బాగుందండి శారీ, అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, అంత బాగుంది.
ఇందులో కలర్ కాంబినేషన్ ఇది కూడా బాగుంటుంది.
క్వాలిటీ చాలా బాగున్నాయి.
ఇవన్నీ ఎక్కువ లేదు మేడం ఈ బేసెస్ మీద కలర్ సింగిల్ సింగిల్
అన్నీ న్యూ స్టాక్ అండి. కొత్తది రాగానే వాళ్ళు అలా కట్ చేశారు, ఇలా మనకి ఇచ్చేసారు అంతే. నెక్స్ట్
ఈ స్టైల్లో. ఇది కూడా ఇంకొక ప్యాటర్న్, డిజైన్ చేంజ్, కొంచెం క్వాలిటీ కూడా చేంజ్ అవుతుంది.
ఇది మనకి రెగ్యులర్గా వచ్చే బెనారస్ లైట్ వెయిట్ పట్టు రామ్యాంగో అంటారు, కానీ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో అసలు. ఇందులో మనకి సింగిల్ వార్పు, డబుల్ వార్పు కూడా ఉంటాయండి. ఇది డబుల్ వార్పు అయ్యేటప్పటికి ఏంటంటే క్వాలిటీ ఎంత బాగుందో చూడండి.
మీకు ఎక్కువ వచ్చేసరికి రోమింగ్లో మీకు సింగిల్ కలర్స్ వచ్చి బ్లౌజెస్ కాంటెస్ట్ వస్తాయి, కొంచెం డిఫరెంట్ పళ్ళు బ్లౌజ్ కూడా కాంటెస్ట్ వస్తాయి మేడం.
అచ్చా, ఇది ఎంతవరకు ఉంది మనకి?
ఇది వచ్చి 8, 9.
సార్ నేను చూసి చెప్పేస్తాను. ఇది మనకి 7425 రూపీస్కి వస్తుందండి. 9000 చేంజ్ ఉంది. అసలు 7495 పండక్కి చూడండి ఎంత బాగుందో. చక్కగా దసరాకి మనం కట్టుకోవచ్చు, లేదంటే శుభకార్యాలలో పెళ్ళిళ్ళకి కట్టుకోవచ్చు. ఎంత బాగుందో. ఇందులో కొన్ని కలర్స్ ఉంటే చూపించమ్మా.
ఇందులో కలర్స్
బుటీ స్టైల్ మారుతుంది కానీ కలర్స్ మనకి ఫ్యాబ్రిక్ మాత్రం అదేనండి.
ఇది ఒక కాంబినేషన్,
ఇది ఎంత బాగుందో.
ఇది కూడా ఒకటి మంచి కలర్ కాంబినేషన్,
వా, ఇది ఇంకా బాగుంది, బ్యూటిఫుల్. ప్రతి దానికి కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది కూడా ఒకటి
ఇది కూడా చాలా బాగుంది.
కలర్.
ఈ బేసిస్ మీద అన్ని మొత్తం ఆల్మోస్ట్ కలర్ చార్ట్ వచ్చేస్తాయి మేడం.
ఆ కలర్ కూడా చాలా బాగుంది కదా, బా ఎంత బాగుందో.
సేమ్ బేసిస్ కొంచెం డిఫరెంట్.
ఇంకా అదైతే సూపర్ సారీ. అది ఓపెన్ చేయమా, మంచి కలర్ అండి.
ఇంకా ఒక డిజైన్, ఇది కొంచెం క్వాలిటీ చేంజ్ వస్తాయి మేడం. మనం
ఇవి డబుల్ వార్ప్ వలన ఫ్యాబ్రిక్ చూడండి, పట్టు ఎంత బాగుందో,
కాంబినేషన్ చూడండి.
చాలా బాగున్నాయండి. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్లో మీరు అసలు స్టోర్ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. కానీ మాకు ఏమవుతుందంటే వీడియో రిలీజ్ చేయగానే ఆల్మోస్ట్ అన్నీ అయిపోతున్నాయి, ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. కానీ స్టోర్ని మీరు విజిట్ చేయగలిగితే ఇంకా ప్యూర్ కంచిపట్టు నుంచి గద్వాలు అయితే ఎంత బాగున్నాయో, అలాగే మనకి ఎక్తారా బెనారస్ పట్టు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి మళ్ళీ మీకు పూర్ణిమ ప్రింట్స్లో కూడా దొరుకుతాయి. ఈ శారీ వచ్చి మనకి ఆఫర్లో అంటే మనకు వచ్చే ధర వచ్చి 12,300 వరకు ఉందండి. ఎంత బాగుందో కదా, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఈ బేసిస్లో ఇంకా కలర్ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
నెక్స్ట్
దీనికి ఒక కలర్స్ డిజైన్ చేంజ్ వస్తాయి.
అచ్చా, బా ఎంత బాగుంది శారీ,
సేమ్ ప్యాటర్న్లో కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ డిజైన్స్.
బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది. ఫస్ట్ చీర రంగులు ఆ విషయం పక్కన పెడితే చీర క్వాలిటీ చాలా బాగుంది.
ఇది ఒక కలర్ డిజైన్ మేడం.
ఇది కూడా బాగుంది.
ఇది ఇంకా హై క్వాలిటీ ఫ్యాబ్రిక్,
ఇంకా అంతేలే, ఇంక దానికి మాటలు లేవు, అంత బాగుంది శారీ.
ఇంకా హై Quality fabric.
అసలు ఫ్యాబ్రిక్ చూడండి, మీకు తెలిసిపోతుంది సింగిల్ వార్పు డబుల్ వార్పు అనేది. సింగిల్ వార్పు అనేటప్పటికీ ఇది పలుచు పలుచుగా కనబడుతూ ఉంటుంది. ఇది డబుల్ వార్పు మనకి 12,000 ఆ చేంజ్ వరకు వస్తాయండి. 12,300కి మనకి ఈ శారీ వస్తుంది.
ఇది కూడా ఒకటి మంచి కాంబినేషన్ మేడం.
ఇది కూడా చాలా బాగుంది.
లో బ్యాంగల్స్లో మాత్రం చాలా వచ్చింది మేడం స్టాక్. అయితే అన్నీ అయితే చూపిలేం కదా.
ఇప్పుడు ప్రస్తుతం ఇవి ట్రెండింగ్ నడుస్తున్నాయి కదా బాగా, మళ్ళీ కొత్త కలెక్షన్ వస్తుంది.
ఇది చూడండి ఒకటి డిఫరెంట్ షేడ్.
బా చాలా బాగుంది, సూపర్ శారీ, పేస్టల్ షేడ్లో ఉంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఇది మనకి ఇంకా తక్కువకే వస్తుంది, 11,970కే వస్తుంది. అన్ని డబుల్ వార్పు. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, సెల్ఫ్ వస్తుంది. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి. న్యూ స్టాక్ అలా వచ్చింది, అలా ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాము.
మీ దగ్గర అన్ని కలర్ కాంబినేషన్ ఉండొచ్చు మేడం. ఇవి అయితే మీకు డిఫరెంట్ వస్తాయి కాంబినేషన్. ఈ కలర్స్ అయితే ఉండదు, డిఫరెంట్ కాంబినేషన్.
చాలా బాగుంది కదా. నెమలికంఠం బ్లూకి బార్డర్ కలర్ కూడా చాలా బాగుందండి, చాలా బాగా ఇచ్చారు.
ఇంకా ఉన్నాయి ఇందులో కాంబినేషన్.
అంటే చెప్తున్నారు కదా పూర్ణిమ గారు బాగా సెలెక్ట్ చేస్తున్నారు. కలర్స్ ఎలా ఉన్నాయంటే చాలా సెలెక్టివ్గా తీసుకున్నట్టుగా, ఎక్కడ మనం చూడం అనమాట, అటువంటి కలర్స్గా ఉన్నాయి. నేను మీకు చెప్పింది అదే, కలర్స్ చాలా బాగున్నాయని.
ఇది కూడా ఒక సెల్ఫ్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా అవే శారీస్. మీరు ఫాస్ట్గా వేసేస్తే ఒకటి ఒకటి వాళ్ళు చూసుకుంటారు.
ఇది ఒక కాంబినేషన్ డిఫరెంట్.
అంటే ప్రైజెస్ అన్నీ ఇవి మొత్తం మీకు ఏంటంటే 6,000 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, 15 వరకు ఉంటాయండి. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇట్లా
బాగా ఎంత బాగున్నాయో. నెక్స్ట్ కలర్ కూడా చూడండి, చాలా బాగుంది.
ఇది ప్యాటర్న్ డిఫరెంట్ బాగుంది.
ఇంకా కలెక్షన్ ఉందండి, ఇంకా 200 శారీస్ దాకా ఉన్నాయి. మీకు కూకట్పల్లిలో కూడా దొరుకుతాయి. ఈ రెండు స్టోర్లలో మీరు ఎక్కడైనా విజిట్ చేసి తీసుకోవచ్చు. వా కదండి, ఎంత బాగున్నాయి.
ఇవి
అలా తిప్పుకురామ భలే ఉంది, ఎంత బాగుందో. కుచ్చులు పెట్టినట్టుగా అన్ని కలర్స్ పెట్టారు. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ బెనారస్ ప్యూర్ పట్టు వస్తుందండి. నెక్స్ట్ శారీస్ బాగున్నాయి కదండి. రేటు కూడా మనకి 6000 చేంజ్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. అంటే 6, 7, 8, 9000 ఉన్నాయి. అలాగే 12,000, తర్వాత 11,000 ఆ రేంజ్లో వచ్చేస్తున్నాయి. మీరు మీ బడ్జెట్ చూసుకుని మీరు వెళ్ళొచ్చు. ఎంత బాగున్నాయి చూడండి శారీస్. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి కూడా చూపించమా.
ఇందులో ఇంకా కొంచెం హై క్వాలిటీలో కావాలంటే హై క్వాలిటీ మేడం, 14,000, 15,000 అట్లా పడతాయి.
ఇంకా ఫైన్ క్వాలిటీకి వస్తుంది కదా. ఇదే చీర చూడండి 6000 నుంచి స్టార్ట్ అవుతుంది. అది సింగిల్ వార్పు, ఇవన్నీ డబుల్ వార్పు. ఇంకా మనకి హై క్వాలిటీలోకి వెళ్ళిపోతాయి ఇవి.
ఇందులో ఇంకా క్లాసీ బేసెస్ వచ్చేస్తాయి ఇవి మొత్తం డిజైన్స్ అన్ని.
ఈ శారీస్ మీకు 14 చేంజ్ అలా పడతాయండి.
ఇది కలర్స్ మీనా వర్క్ డిజైన్స్ కావాలంటే
ఆ కలర్ చాలా బాగుంది, లైట్ పిస్తా కలర్ అండి.
ఈ డిజైన్ డిజైన్స్.
ఎంత క్లాస్గా ఉందో చీర.
ఇది ఒకటి, ఇది ఒక ప్యాటర్న్.
మంచి గ్రీన్, అది కూడా చాలా బాగుంది.
ఇంకా ఉన్నాయి మేడం సారీస్. ఇది కూడా ఒక ప్యాటర్న్,
ఇవన్నీ కూడా మనకి ప్రీమియం క్వాలిటీ, అంటే ఇంకా హై రేంజ్ వస్తుంది.
హై రేంజెస్.
ఓకే, 15, 16 ఆ రేంజ్ పడుతుంది.
మళ్ళీ ఇవి కూడా మీకు వచ్చేసరికి ఇవి మళ్ళీ స్టార్టింగ్ ప్రైజెస్ మేడం.
ఆహా, ఇదా? ఓకే.
ఇది స్టార్టింగ్ ప్రైజెస్. డిజైన్స్ బాగుంది. ఇవి అన్ని సెలెక్టెడ్ కలర్స్.
ఇప్పుడు ఈ బార్డర్ వచ్చినవి స్టార్టింగ్ ఎంతవరకు ఉంది ఇది ఒకసారి చూద్దామండి. ఇది మళ్ళీ మీకు 7504 ఉందండి. ఇవన్నీ ప్రీమియం. ఇప్పుడు ఈ కింద పెట్టినవన్నీ కూడా మనకి 15. ఇది తీసేసేమా, మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ 15 చేంజ్ ఉంటాయండి, ఫైన్ క్వాలిటీ. నెక్స్ట్ చూడండి, ఇవి మళ్ళీ మనకి 7000 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి మేడం. అయితే డార్క్ కలర్స్ ఇందులో ఉంటుంది, only pastel shades. Dark colours చాలా తక్కువ వస్తాయి ఇందులో,
చాలా బాగున్నాయి. కాకపోతే ఎక్కువ పేస్టల్ ఉంటాయేమో, డార్క్ తక్కువ.
డార్క్ చాలా తక్కువ.
చాలా బాగున్నాయండి. ఇవన్నీ మీకు 7000 చేంజ్లో వస్తున్నాయి. అంటే 6000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి సింగిల్ వార్ప్ వస్తుంది, ప్యూర్ వస్తాయండి. ఇంకా మళ్ళీ మీరు తిరిగి చూసుకోకర్లా, చీర కూడా చాలా బాగుంటుంది. లేదు ఇంకా మేము ఎఫర్ట్ చేయగలమని అనుకుంటే మీరు 15, 16 దాకా కూడా వెళ్ళొచ్చు. మనం ఇంకా నెక్స్ట్ శారీస్లో కూడా వెళ్ళిపోదాం అండి. పూర్ణిమ ప్రింట్స్కి వస్తే టీ చాలా బాగా పెడతారు, టీ చాలా చాలా బాగుంటుంది. అందుకే నేను ఇంకా టీ తాగుతూ హాయిగా చీరలు చూస్తానండి, ఎంత టేస్ట్ ఉంటుందో టీ. నెక్స్ట్ దానికి వెళ్ళిపోదాం, వీడియోని స్కిప్ చేయకండి.
ఇది ఒకటి మేడం, కొంచెం డిజైనర్ సారీ.
ఇదేం శారీ అమ్మా?
ఇది ప్యూర్ ఆర్గెంజా సారీ మేడం.
ఎంత బాగుంది శారీ. ఇప్పుడు అర్జెంటుగా నేను పూర్ణిమ గారితో మాట్లాడాలి.
ఒకటి ఓపెన్ చేసి
వెరైటీకి ఒక చీర తీసేసుకోవాలండి, అంత బాగున్నాయి.
డిజైన్స్
బ్యూటిఫుల్ శారీస్ కదా.
ఇవి మొత్తం totally hand work basis designs madam ఇవి.
ఇది కూడా తక్కువలోనే మనకి 10,000 బిలోలోనే వస్తుందండి. 9,969 రూపీస్. అసలు ఎవ్వరూ ఈ ధరకి ఇవ్వరు, నేను రాసిస్తానండి. ఇంత మంచి క్వాలిటీ 15-16 వేలు తక్కువ అమ్మరండి. మనకి చాలా తక్కువ ధరలో వచ్చింది. నేను కలకత్తాలో చూశాను, మళ్ళీ అలాగే మీకు అక్కడ కూడా ఆల్మోస్ట్ దీని మీద ఒక 1000 తగ్గిందేమో అంతే, హోల్సేల్లో నేను చెప్పేది మీకు. నెక్స్ట్ కలర్స్ అమ్మా. బ్లౌజ్ చూపించండి.
ఇందులో బ్లౌజ్ వచ్చేసరికి పట్టు బ్లౌజ్ వస్తాయి మేడం. సేమ్ సెల్ఫ్ బ్లౌజ్లోనే సింపుల్ చిన్న బూటీస్ తోటి వస్తాయి.
చాలా బాగుంది.
ఇందులో కూడా కలర్స్ ఎక్కువ లేదు మేడం, వచ్చింది మాత్రం 4 కలర్స్,
ఈ కలర్ ఎంత బాగుందో అసలు. ఇందులో కలర్స్ అండి. ఇదంతా కూడా మనకి చాలా సాఫ్ట్ వచ్చింది, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇదంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చింది. కలర్స్ చూసుకోండి, అన్ని పేస్టల్ కలర్స్, ఎంత బాగున్నాయో శారీస్.
ఓన్లీ 4 షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
నేను పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్లో ఫస్ట్ షూట్స్ స్టార్ట్ చేసినప్పుడు దీని మీద కొంచెం డార్క్ కలర్ 7,000 ఉందండి, 6, 8 ఎంత అంతే, 7 అనుకోండి పోనీ. ఎంత బాగుందంటే ఆ చీర, ఆర్గంజా చీర గుచ్చుకోదు, రఫ్గా లేదు, మెత్తగా. అసలు 2-3 ఫంక్షన్స్ కట్టాను, షూట్లు కట్టలేదు ఇంకా. తప్పకుండా కట్టి నేను చూపిస్తాను. నెక్స్ట్ వెరైటీ ఏమో.
నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను మేడం, ప్యూర్ బాందిని చినియా సిల్క్ మీద ప్యూర్ పెన్ కలంకారీ పళ్ళు బ్లౌజ్ వచ్చి
అచ్చా, చినియా పట్టు మీద మనకి బాందిని ఇచ్చారు. అసలు ఎక్కడ సెలెక్ట్ చేస్తున్నారు ఆవిడ, ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి చీరలు. ఎక్కడ చేయలేదండి నేను, చాలా చాలా బాగున్నాయి.
సారీ ఆల్ ఓవర్ మొత్తం డైయింగ్ అవసరం లేదు మేడం, ఆల్రెడీ పాలిషింగ్ ఉన్నాయి.
ఇది ఒకసారి మనం పాలిషింగ్ చేయించాలేమో, అక్కర్లేదా? ఐరన్ చేస్తే సరిపోతుంది.
ఇది రోలింగ్ అయింది తర్వాత
ఉంది. అచ్చా, ఓకే.
మీకు all over Ajrakh Kalamkari print basis వచ్చి బ్లౌజ్ కూడా అట్లానే వస్తాయి మేడం, ప్రింటెడ్ బేస్
ఇంకా మాటలు లేవులే, ఇంకా అంతే, అంత బాగుందండి శారీ. ఇది మీకు 14 దాకా ఉంది.
ప్యూర్ చినియా పట్టు.
మనకు వచ్చే ధర మాత్రం 10,686 రూపీస్కి వస్తుందండి. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ చేంజ్ వస్తాయి కొంచెం,
క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. చినియా పట్టులో కూడా ప్యూర్ వచ్చింది.
డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతుంది మేడం.
ఈ కలర్ చాలా బాగుంది.
ఇందులో కూడా ఎక్కువ లేదు మేడం, వచ్చింది కలర్ ఓన్లీ సెలెక్టెడ్ 5 పీసెస్ మాత్రం.
రెడ్ కూడా చాలా బాగుంది. చాలా బాగున్నాయండి. ఇవి ప్యూర్ వస్తాయి. ఈ ఆర్గంజా ఒకటి, ఇది ఒకటి, ఇంకా అసలు కొత్త కలెక్షన్, చాలా బాగున్నాయండి.
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని డిఫరెంట్ కాంబినేషన్, కొత్త కాంబినేషన్.
అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ నువ్వు అసలు చీరలు ఏమేం చూపిస్తావా అని ఉంది, అంత బాగున్నాయి చీరలు.
ఇప్పుడు వచ్చేసరికి అన్ని ప్యూర్ వెరైటీ.
నెక్స్ట్ వచ్చేసాయండి, అవి ఇంకా బాగున్నాయి. అందుకే అంటున్నా వీడియోని మీరు స్కిప్ చేయకండి. నేను ఇంతవరకు కూడా ఇలా ఇంత డిఫరెంట్గా నేను చేయలేదు నిజంగా. మాదాపూర్ స్టోర్లో మరి మీరు ఎందుకు విజిట్ చేయట్లేదు, దూరం అని బద్దకిస్తున్నారేమో కానీ అసలు ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. నేను లాస్ట్ టైం మనం హ్యాండ్లూమ్ చేసాం కదా పూర్ణిమగా, నేను ఎంత మంచి రెస్పాన్స్, చాలా బాగున్నాయి.
అవును చాలా వచ్చింది మేడం.
కాకపోతే మన సబ్స్క్రైబర్లు ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకుంటున్నారు.
అలా కంటే కూడా ఒక్కసారి స్టోర్ని విజిట్ చేస్తే పట్టు దగ్గర నుంచి కూడా అన్ని రకాలు చాలా బాగుంటాయండి. అంటే ఫైన్ క్వాలిటీకి బెస్ట్ క్వాలిటీ మాత్రమే ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు. మీకు ఇందులో మళ్ళీ పవర్ లూమ్లు, తర్వాత సెమీలు అవి ఏమి ఉండదు అసలు ఇక్కడ. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లో సెమీలు కానీ పవర్ లూములు కానీ ఉండవండి. అన్ని ప్యూర్ వెరైటీ, కొత్త వెరైటీ ఉంటుంది. నెక్స్ట్ అమ్మ
నెక్స్ట్ ఇది ఇంకొకటి ప్యూర్ ఖాదీ టసరే మేడం.
ఖాదీ టస్సర్, ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో, ప్యూర్ వచ్చిందండి.
మొత్తం ప్రింట్ వితౌట్ బార్డర్స్. అందరికీ అయితే బార్డర్స్ ఇష్టం లేదు కదా మేడం, కొంచెం డిఫరెంట్ వితౌట్ బార్డర్.
అచ్చా, మనకి డిజిటల్ ప్రింట్ బాగా ఇచ్చారు కానీ బార్డర్ లేదు ఇంకా. చాలా బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? దీని బ్లౌజ్ కూడా చూపించాను.
బ్లౌజ్ ఇట్లా వస్తుంది, చిన్న ప్రింట్స్.
ఇంత ప్యూర్ ఖాదీ టస్సర్ కూడా మనకు వచ్చే ధర 8850 అండి. చాలా తక్కువ ఉంది. ఎందుకంటే 12,000 లేనిది చీరలు బయట లేవు. మనకు వచ్చే ధర మాత్రం 8886 రూపీస్. కలర్స్ చూపించు.
ఇందులో కూడా కలర్స్ కావాలంటే చాలా ఉన్నాయి మేడం.
మంచి బ్లాక్,
ఇది ఒక కలర్ మేడం.
చాలా బాగుంది.
ఇది కూడా ఒకటి మంచి కలర్ డిజైన్. అన్ని క్లాసీ బేసిస్ షేడ్స్ మేడం ఇవి.
ఇది ఒక
సెలెక్టెడ్ కలర్స్. ఇది డిజైన్ డిఫరెంట్ వస్తాయి మేడం.
కదా, కలర్ కూడా చాలా బాగుంది. కొంచెం మధ్యలో డిజైన్ మారినట్టుంది.
డిజైన్ చేంజ్
చాలా బాగుంది. ఇది ఫ్లోరల్ డిజైనే బార్డర్ స్టైల్గా ఇచ్చి మిడిల్లో మళ్ళీ మనకి డ్రాయింగ్ లాగా చాలా చక్కగా ఇచ్చారండి. ఇది ప్యూర్ ఖాదీ టస్సర్. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ ఖాదీ టస్సర్ మనకు వచ్చే ధర 8886 రూపీస్ అండి.
8850 అని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉండొచ్చు మేడం.
ఓకే, అంటే కొన్ని ధర ఏమైనా మారతాయా?
ఇది
ఆల్మోస్ట్ అన్నీ అంతేనా?
అయితే మీకు ఒక 100, 200, 300 తేడా వస్తాయి.
అంతే, అలా చేంజ్ వచ్చిందండి. ఇది వచ్చి ఒక్క 200 తగ్గింది, 8850కి వస్తుందండి ఎల్లో. అందుకే ఎల్లో కొనుక్కోండి, తక్కువ ధరకు వస్తాయి.
ఇది కూడా ఒకటి మంచి design.
చాలా బాగుంది. ప్యూర్ khadi tussar అండి.
Saris all
ఎంత బాగుంది డిజిటల్ ప్రింట్ అసలు.
over leaves బూటీస్
నిజంగా చాలా టైర్డ్గా అనిపించిందండి ఇవాళ. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్లో షూట్ ఆపేసి ఇంకా తర్వాత చూద్దాంలే మనం ట్రిప్కి వెళ్ళొచ్చాక అని అనుకున్నా. సరే దగ్గరగా వచ్చాం కదా అని. నిజంగా చీరలు నాలో ఎనర్జీని తీసుకొచ్చాయండి. అంత బాగున్నాయి చీరలు, చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ అమ్మా, మళ్ళీ మనం మిస్ అయిపోతాం కదా, మన సబ్స్క్రైబర్లకు మంచి మంచి చీరలు ఇవ్వాలనే ఆలోచనతోటి మళ్ళీ వెంటనే షూట్. ఈ కలర్ రేర్గా దొరుకుతుంది కదా.
ఇవి కలర్స్ ఉన్నాయి మేడం అన్ని. అయితే డిజైన్స్ అన్ని డిజైన్స్ కొంచెమైనా తేడా డిజైన్స్ కనిపిస్తాయి.
అచ్చా,
డిజైన్స్ అన్నీ చేంజ్ అయితేనే ఉంటాయి మేడం ఇందులో.
ఇప్పుడు పింక్ కాదు, రెడ్ కాదండి, అది మన మెరూన్ కాదు, ఆ స్టైల్లో వచ్చింది.
మిక్సెడ్
చాలా బాగుంది colour. Pure khadi tussar saris. మిగతా నెక్స్ట్ అన్నీ వేసేము,
ఇందులో కలర్స్ కావాలి, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి మేడం.
మీరు చూసుకోండి. ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం తోపండి, ఒక మాటలో చెప్పాలంటే క్వాలిటీ చాలా బాగుంది. ధర మీకు నచ్చితే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇంకా ఏమైనా చూడడానికి అయితే వీడియో కాల్లో కూడా చూడవచ్చు మేడం.
ఇవన్నీ క్లాసీ షేడ్స్.
అలా అని పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్లో బడ్జెట్ రేంజ్ లేవా అంటే బడ్జెట్ రేంజ్ కూడా ఉన్నాయి, కానీ బెస్ట్ క్వాలిటీ ఉన్నాయండి.
ఇందులోనే కొంచెం జెరీ బోర్డర్స్ కావాలంటే ఒకటి జెరీ బోర్డర్,
అచ్చా, ఇందులో జరీ బార్డర్ మనకి టస్సర్ శారీ లాగా కదా.
ప్యూర్ టసర్ లాగా జెరీ బోర్డర్ వస్తుంది.
అచ్చా, ప్యూర్ ఖాదీ టస్సర్లోనే మనకి టస్సర్ లాగా జరీ బార్డర్ వచ్చింది.
జెరీ బోర్డర్.
ఇక నెక్స్ట్ చూసే చీరలు కూడా చాలా బాగున్నాయి. మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాం. చాలా బాగున్నాయి కదా, అసలు ఏ కలర్ కా కలర్ చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ రెడీ చేసి పెడతారు అలాగా. మన వీడియో రిలీజ్ అయ్యాక మన సబ్స్క్రైబర్లు చూసుకున్న తరువాతే అవి వీళ్ళు మళ్ళీ స్టోర్లోకి వస్తాయండి. అది నాకు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. మనకి మన సబ్స్క్రైబర్లకి స్టోర్ వారు ఇచ్చే అంత ఇంపార్టెన్స్. ఏ స్టోర్ అయినా సరే మనం షూటింగ్ చేస్తామా, చీరలన్నీ అలా దాచిపెట్టేస్తారు. మన వీడియో రిలీజ్ అయ్యి మన వాళ్ళు కొనుక్కోవడం అయిపోయిన తర్వాతే మిగతా వాళ్ళకి వెళ్తుందండి. సో నెక్స్ట్ దానికి వెళ్ళిపోదాం.
ఇది వచ్చేసరికి ప్యూర్ ఖాదీ పట్టు మేడం, పట్టు
ఖాదీ పట్టు విదర్భ బార్డర్ స్టైల్లో వచ్చింది కదా, ఎంత బాగుందో సారీ.
విదర్భ, మంచి క్వాలిటీ.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మీరు ఖాదీలో ఇష్టపడే వారికి చీరలు అయితే చాలా బాగున్నాయి.
లాస్ట్ టైం సేమ్ ఫ్యాబ్రిక్లో చేసినాం మేడం, అన్నీ అయిపోయింది. మళ్ళీ కస్టమర్ డిమాండ్ బట్టి మళ్ళీ ఇందులో చాలా మాత్రం తీసుకుని వచ్చాం ఎక్కువ కలర్.
ఎక్కువ కలెక్షన్ వచ్చింది. ఓకే, ఇప్పుడు ఇది మీకు 9000 మనకు వచ్చే ధర 750 రూపీస్కి వస్తుందండి. మామూలుగా అయితే 12, 13 అలా ఉంటాయి. కలర్స్ నుంచి
ఇందులో కలర్ చూపించాలి.
బాగా ఎంత బాగుందో కదా. మంచి బ్లూకి టస్సర్ ఇచ్చారండి. సారీ, టస్సర్ కలరు చివర్లో వచ్చింది. మంచి బ్లూకి రెడ్ కలర్ ఇచ్చారు.
ప్యూర్ ఖాదీ పట్టు
ప్యూర్ అండి, ఇక తెలుస్తుంది కదా ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా ఇదిగో ఇలా గరుగ్గరుగ్గా ఉంటుంది మనకి ఖాదీ టస్సర్ పట్టుకు వచ్చేటప్పటికి. ఎంత బాగుంది. ఇది పట్టు మిక్స్ అవుతుంది.
పట్టు. ఇది చూడండి, మంచి కలర్ కాంబినేషన్ మేడం.
ఇది కూడా కదా, ఇది కూడా చాలా బాగుంది. ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చండి. ఆన్లైన్ దూరంగా ఉన్నవారు బుక్ చేసుకోండి మీకు నచ్చినవన్నీ కూడా. దగ్గర ఉన్నవారు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి.
ఇది కూడా ఒకటి క్లాసిక్ కాంబినేషన్.
విజిట్ చేసి మీరు అడగండి. మామూలుగా దేనికో వచ్చి ఏదో అడిగితే మీకు ఎప్పుడూ దొరకవు. అలా కాకుండా మీరు ఈ చీరలు చూడాలనుకుంటే ఈ చీరలే అడగండి, అప్పుడు మీకు మంచి కలెక్షన్ అనేది చూపిస్తారు. అది చాలా బాగుందండి. అబ్బాయి తీసే బ్లాక్ బార్డర్ అయితే ఇది చాలా బాగుంది.
ఇది కాంబినేషన్.
ఇవన్నీ కూడా ప్యూర్ ఖాదీ టస్సర్ పట్టు, ప్యూర్ వచ్చిందండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఎంత బాగున్నాయి చూడండి అసలు కలర్స్, ఒకదాని మించి ఒకటి.
అండ్ ఇందులో కూడా క్వాలిటీ అయితే ఆ డౌట్ అసలు అక్కర్లేదు మేడం, 100% ప్యూర్ క్వాలిటీ.
అసలు ప్యూర్ ఉంది, 100% ప్యూర్. ఇంకా మళ్ళీ మీరు చూసుకోక్కర్లా శారీ. ఇక్కడ పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్తో పాటు ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజాలు అవి కూడా చాలా బాగుంటాయి. వర్క్ శారీస్ బాగుంటాయి. తర్వాత ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు కడవా బుట్టితోటి వచ్చింది. ఆ తర్వాత మీకు ఎక్తారా, తర్వాత పట్టులో మీ బడ్జెట్ నుంచి కూడా మీరు తీసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది.
ఇందులో అన్ని సెలెక్టెడ్ కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేది ఇంకా బాగుందండి కలర్. ఇందులో ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా కలర్స్ చూడండి, రెడ్ బార్డరు, బ్లూ బార్డరు ఎంత బాగా వచ్చాయి.
ఇవి కూడా మంచి కాంబినేషన్.
చీరే మాట్లాడుతుంది అంటారు కదా, చీరే మాట్లాడుతుందండి, అంత బాగున్నాయి శారీస్. ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ టస్సర్ పట్టు శారీ చాలా బాగుంది. ఇవి మళ్ళీ మనకి కూకట్పల్లిలో కూడా దొరుకుతాయండి. ఓన్లీ మాదాపూర్ బ్రాంచ్ అనే కాదు, పూర్ణిమ ప్రింట్స్ కూకట్పల్లి, మాదాపూర్ రెండు బ్రాంచెస్లో కూడా మీకు దొరుకుతాయి. ఇలా మిడిల్కి వచ్చేటప్పటికి కలర్స్ చూసుకోండి ఎంత బాగున్నాయో, మంచి కలర్స్, పేస్టల్ నుంచి డార్క్ వరకు, కానీ అన్నీ కూడా మంచి కలర్స్. మరి ఏదో కొట్టొచ్చేసినట్టు అలా కాకుండా గ్రీన్లో కూడా చూసారు కదా, రెండు డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయి గ్రీన్లో.
షేడ్స్ అన్ని చేంజ్ అవుతుంది మేడం. అండ్ ఇందులో కూడా కలెక్షన్ ఎక్కువ ఏం లేదు మేడం, ఓన్లీ సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే.
ఓ అచ్చా, చాలా బాగుంది.
అవునా, నచ్చితే కొంచెం ఫాస్ట్గా బుకింగ్ చేయాల్సిందే మేడం. ఇవి
బాగుంటాయమ్మా ఇవి, కొంచెము మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే లుక్ వైజ్గా చూసినా కూడా చాలా బాగుంటుంది.
గ్రాండ్ లుక్ వస్తాయి మేడం కట్టుకున్నప్పుడు.
మరీ పట్టే కట్టుకుని మనం ఫంక్షన్కి వెళ్ళక్కర్లేదండి, దీంతో వెళ్ళిపోవచ్చు, అంత బాగుంది శారీ. అది ఇంకా బాగుంది చూడండి, మంచి యాష్ కలర్కి బ్లాక్ ఇచ్చారు. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా, ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ టస్సర్ పట్టు శారీ.
ఈ కలర్ అయితే
అది కూడా బాగుంది, బ్లాక్కి మంచి రెడ్ వచ్చింది.
లే మధ్య గ్రే వస్తాయి మేడం, ప్యూర్ ఎలిఫెంట్ గ్రే.
పూర్తి బ్లాక్ అని కూడా చెప్పలేమండి, గ్రేలో అలా వస్తుంది, ఎలిఫెంట్ గ్రే వస్తుంది అట్లా
పైన వైట్ ప్రింట్ వచ్చేసరికి టోటల్ హైలైట్ అయిపోయింది సార్.
కదా, చాలా అందంగా ఉంది, ఎలివేట్ అయింది. ప్లస్ రెండు వైపులా కూడా మనకి రెడ్ బార్డర్ వచ్చేటప్పటికి ఇంకా బాగుంది. చూడండి అసలు ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
అన్ని కలర్ కాంబినేషన్.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేస్తే చాలా బాగుంటుందండి. దసరా స్పెషల్ అని ఏం కాదు, మనం సాధారణంగా ప్యూర్ వెరైటీకి వచ్చేటప్పటికి సెలెక్టివ్గా కొన్ని కొన్ని కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా వార్డ్రోబ్లో మీకు లేదు అని అనుకుంటే మీరు చక్కగా ఈ పట్టుకు కూడా వెళ్ళొచ్చండి. చాలా బాగున్నాయి. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ అలాగే కూకట్పల్లి రెండు స్టోర్స్లో కూడా ఈ చీరలు మీకు అవైలబుల్గా ఉంటాయి. Thank you so much Raju.
Thank you.
Thank you.